ఈశ్వరరావులో ఇంకో కాలనీ.
అందరి పెళ్ళిళ్ళు అయినాయి సార్.
అందరి పెళ్ళిళ్ళనే. కూతుర్లు ఎంతమంది, కొడుకులు ఎంతమంది?
ఇద్దరు కూతుర్లు, ముగ్గురు
అందరు ఇడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా?
ఉన్నారు సార్.
చూడు, పట్టుకొని చూడు, పట్టుకో. పింఛన్ వస్తుందా అబ్బాయి?
నువ్వు రాసిందే, నువ్వు పెట్టినదే.
ఇప్పుడు ఎంత వస్తుంది నీకు?
నాలుగు వేలు.
సరే, ఎంత? నాలుగు వేలా? ఏం పేరు నీ పేరు? పెద్దనా? శ్రీనివాసులు.
తొమ్మిది తొమ్మిది నలభై తొమ్మిది.
చంద్రబాబు నాయుడు నీకు మళ్ళీ నాలుగు వేల రూపాయలు చేసినది మర్చిపోవద్దు, సరేనా? వీరమ్మనా? ఎంతమంది పిల్లలు నీకు? ఏం చేస్తున్నారు? ఎవరు నీకు నాలుగు వేల రూపాయలు పెంచినది? అదేమది?
కృష్ణానదిలో జాబ్ చేస్తున్నాను.
నమస్కారం.
కృష్ణానదిలో చేస్తున్నది.
ఎవరు?
కీపర్గా పనిచేస్తున్నది. ఇప్పుడు కొంచెం చేయలేక
ఇప్పుడు పోవడం లేదా?
అక్కడే ఉంటాం దాదాపు మేము పిల్లలు అప్పటి నుంచి అక్కడే ఉంటాం.
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు
రెండు వేలే.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేల రూపాయలు. టిఫిన్ చేద్దాం, మీతోనే టిఫిన్ చేస్తా ఈరోజు. మాట్లాడతాం. చేద్దాం, ఆల్రెడీ మాట్లాడలేదు. ఏం పేరమ్మా నీ పేరు?
తోట నాగమ్మ.
నాగమ్మనా? నీకు నాలుగు వేలు చేసినాక మేలే కదా, బాగుందా?
మేలే సార్.
మేకలు మూగైంది.
నువ్వేనా? నీ పేరమ్మా?
మేకలు నాగమ్మ.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇప్పుడు నాలుగు వేలు చేసినాక నీకు మేలే కదా కొంచెం. ఎక్కడ వాళ్ళు స్కూల్కు మానందికా కాకులు వస్తున్నాయా?
పెద్ద అమ్మాయి వన్నాయి సార్.
పెద్ద అమ్మాయికి పడ్డాయా? నలుగురు అమ్మాయిలేనా నీకు? ఆరు మందా? నాకేం తెలుసురా, ఎన్నో క్లాస్ వాళ్ళకి పడినా ఎన్నో క్లాస్ వాళ్ళకి పడలేదు.
Narayana tenth class చదువుతాడు సార్. టెన్త్ క్లాసు మా చిన్న అబ్బాయి ప- పర్లేదు సార్.
టెన్త్ క్లాస్ అబ్బాయికి పడినాయా? ఇంటర్మీడియట్
సెకండ్ విష్ణుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు సార్, సెకండ్ ఇయర్. ఆ అబ్బాయికి పడినాయి సార్. ఇక్కడ తిమ్మ.
సంవత్సరం నాలుగో సంవత్సరం జరుగుతుంది సార్. ఇప్పుడు కొత్తగా ఇచ్చిందంటే మొన్న ఇచ్చినారు సార్.
నాలుగు సంవత్సరాలకి క్రాప్ వస్తుంది కదా ఇప్పుడు వచ్చే మొక్కలు ఉన్నాయి
నాలుగు సంవత్సరము ఇరవై రెండు చెట్లు ఇచ్చారు.
ఇట్లా ఎన్ని ఉండే అట్లా?
అట్లా ఆరు ఉన్నాయి సార్. ఇంటికి తిమ్మాపురం దావ పెట్టినాం సార్.
ఇప్పుడు ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కడ వస్తుంది ఈ కాలనీకి?
అదే సార్, అదే అది నాలుగు ఎకరాలు ఉంది సార్. అంతే ఆడ సార్.
వాళ్ళని ఏమని అనాలా?
వాళ్ళని ఏమన్నారు సార్? ఈడ మేము బయట పడితే ఈడ ఇండ్లు వేసుకుని ఉంటున్నాం, మా పొలాలు మేము దగ్గరుండి కాపాడుకుంటున్నామని మా మిల్ల లేదు.
మొగలు రాని వాళ్ళ.